ఆయన ఆనందపడాలంటే నువ్వు ఆయనకు అనుకూలంగా మారాలి. నా పాయింట్ అర్థమైందా? ఇప్పుడు చాలామంది నన్ను ఒక క్వశ్చన్ అడిగారు, అన్న వినాయకుడి చవితట కొంతమంది చందాకు వచ్చారన్నా ఇవ్వనా వద్దా అని అడిగారు. నేను అన్నాను, నన్ను కూడా చాలామంది vinayaka chaviti చందాలు అడిగేవారు. అప్పుడు నేను ఏమనేవాడిని అంటే, ఏం చేస్తారన్న నా తమ్ముడు ఈ డబ్బులతో అని అడిగేవాడిని. అన్న అన్నదానం చేస్తామన్నా అన్నారు అనుకోండి, వెంటనే డబ్బులు ఇచ్చేవాడిని, వెళ్ళండి మీరు అన్నదానం చేసుకోండి, కానీ మీరు ఈ డబ్బులు తీసుకెళ్ళి ఏమైనా పాడు పనులు చేస్తాం, పనికి మాలిన పాటలు డీజేలు పెడతాం, లేదా బూతు పాటలు పెడతాం, లేదా ఈ డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి పనికి మాలిన డ్యాన్సులు వేపిస్తామంటే నేను ఇవ్వనురా తమ్ముళ్ళు. ఒక భారతీయుడిగా మనందరం అన్నదమ్ములం కాబట్టి అన్నదానం చేస్తానంటున్నారు కాబట్టి తీసుకోండి అని చెప్పేసి ఇచ్చాను. చాలా సందర్భాల్లో నేను ఇచ్చాను. అలాగా మీరు కూడా ఇవ్వచ్చు, తప్పేమీ లేదు. ఎందుకు తప్పులేదు అంటున్నానంటే, భారతీయులుగా మనం ఇస్తున్నాం అన్నదానానికి. వాళ్ళు కూడా క్రిస్మస్, రేపు పొద్దున క్రిస్మస్ వచ్చినప్పుడు మీరేమైనా అన్నదానం చేస్తే వాళ్ళని అడగండి, తప్పులేదు, వాళ్ళ దగ్గర కూడా తీసుకోండి. జనవరి 1 ఏమైనా వస్తే మీరేమైనా అన్నదానం చేస్తే వాళ్ళ దగ్గర తీసుకోండి, తప్పులేదు. ఎలాగా? భారతీయులుగా. వాళ్ళ విశ్వాసం వాళ్ళది, మన విశ్వాసం మనది, అంతే. వాళ్ళ విశ్వాసాన్ని మనం డివైడ్ చేయట్లేదు, మన విశ్వాసాన్ని వాళ్ళు ఏమనడానికి వీలు లేదు. We are all Indians. నీ విశ్వాసాన్ని నేను గౌరవిస్తున్నా, నువ్వు నా దగ్గరకు వచ్చావు, వచ్చి అన్న నేను అలా అన్నదానం చేస్తున్నానన్నా నాకు డబ్బులు ఇస్తావా అని అడిగితే ఇచ్చాను. దాంతో 10 మంది పేదోళ్ళు అన్నం తింటారన్న ఆలోచన అంతే. ఏదో మంచి జరుగుతుంది కదా అన్నది అంతే. నీ విశ్వాసంతో నాకు సంబంధం లేదు, నా విశ్వాసంతో నీకు సంబంధం లేదు. నేను న్యూ ఇయర్ చేస్తున్నాను, లేదా క్రిస్మస్ చేశాను, ఎక్కడో ఏదో కార్యక్రమం పెట్టాను, అక్కడ నేను కూడా 10 మంది భోజనాలు పెడదాం అనుకుంటున్నాను. నువ్వు ఒక వేరే విశ్వాసానికి చెందిన వ్యక్తిగా అన్న నేను కూడా వస్తాను, అక్కడ బియ్యం ఇస్తాను, లేకపోతే ఇంకో కార్యక్రమానికి ఏదో హెల్ప్ చేస్తానంటే చెయ్యి, తప్పేమీ లేదు. ఆ మానవత్వం ప్రతి మనిషిలో ఉండాలి. దేవుడి గురించి తెలుసుకోవడం అనేది నీ వ్యక్తిగతం, సత్యం తెలుసుకోవడం అనేది నీ వ్యక్తిగతం. అర్థమైందా? ఇలాంటి భావజాలం ఉన్నప్పుడు మత కల్లోలాలు జరగవు. నేను అదే అంటాను, ఎవరైనా భగవద్గీత ఇచ్చారా తీసుకో, నువ్వు బైబిల్ వాళ్ళు తీసుకోవాలి. అర్థమైందా నా పాయింట్? ఎవరైనా భగవద్గీత ఇస్తే తీసుకో, దాన్ని చింపడాలు కాల్చడాలు మంచి పది మూర్ఖులు చేసే ఎదవలు చేసే పనులు అయ్యి. బైబిల్ తగలబెడుతుంటారు కొంతమంది పనికి మాలిన ఎదవలు. ఇలా అంటున్నానని చెప్పి వాళ్ళు బాధపడాలి, బాధపడకూడదు అంటలా, బాధపడాలి అంటున్నాను. తప్పది. నువ్వు భగవద్గీత నేను తీసుకుంటా, నేను చదువుతాను, నాకు నచ్చితే స్వీకరిస్తాను, నచ్చలేదనుకో పక్కన పెట్టేస్తాను. అలాగే నేను బైబిల్ ఇస్తే నువ్వు తీసుకో, చదువు, నచ్చితే, నచ్చకపోతే పక్కన పెట్టేయి, లేదా ఎవరికైనా ఇచ్చేయి. ఏమైనా నాకు ఒక ఆయన బైబిల్ ఇచ్చాడు, నాకు ఇది చదవడం ఇష్టం లేదు, నువ్వు తీసేసుకొని ఇచ్చేయి. దాన్ని తగలబెట్టడం మూర్ఖత్వం అంటారు దాన్ని, మంచి పని కాదు, భారతీయుల లక్షణం కాదు అది. మన భారతదేశ రాజ్యాంగం పరమత సహనాన్ని నేర్పించింది.
ఇందులో నా విశ్వాసం నాది, నీ విశ్వాసం నీది, అనగా ఇతర విశ్వాసాలకు చెందిన వ్యక్తులతో చెప్తున్నాను. కాబట్టి నీ పని నీది, నా పని నాది. నేను నిన్ను గౌరవిస్తున్నా, నువ్వు నన్ను గౌరవించు. ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంటుంది, భారతీయులుగా కలిసిమెలిసి ఉందాం, అంతవరకే. నేను నిన్ను తప్పుపట్టను, నువ్వు నన్ను తప్పు పట్టొద్దు. నేను నిన్ను ద్వేషించను, నువ్వు నన్ను ద్వేషించొద్దు. నా మార్గంలో నేను వెళ్తాను, నీ మార్గంలో నువ్వు వెళ్ళు. అయినా ఒక మాట చెప్తాను, మీరు అందరూ జాగ్రత్తగా వినండి. మన పరలోకపు తండ్రికే ద్వేషం లేదు. మంచివారి మీద చెడ్డవారి మీద సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, వర్షం కురిపిస్తున్నాడు. ఆయనే అందరినీ ప్రేమిస్తున్నప్పుడు మనకెందుకు ద్వేషం? ఆయనే అందరికీ అన్నం పెడుతున్నప్పుడు మనం ఎందుకు అన్నదానానికి నష్టం ఇవ్వనని చెప్పడం? చెడ్డ పనికైతే నేను ఇవ్వను, కానీ నా తండ్రి అందరికీ అన్నం పెడుతున్నాడు అని నేను నమ్ముతున్నప్పుడు నువ్వు కూడా అన్నం పెట్టే పని అయితే నేను ఇస్తాను, తప్పులేదు, పెట్టు, అన్నం పెట్టు. ఎవరికైనా లేని వాళ్ళకి ఏమైనా చేస్తావా? చెయ్యి, నేను ఇస్తాను. నా తండ్రి పరలోకపు తండ్రికి లేని ద్వేషం నాకెందుకు? ఆయన ఎవరిని ద్వేషించట్లేదు. మంచివాళ్ళ మీద వర్షం కురిపిస్తున్నాడు అంట, చెడ్డోళ్ళ మీద కురిపిస్తున్నాడు. మంచివాళ్ళని సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, చెడ్డోళ్ళ మీద కూడా సూర్యుని ఉదయింపజేస్తున్నాడు. నేను ఎందుకు ఇప్పుడు తొందరపడి తీర్పు తీర్చాలి? నేను ఎందుకు ఇప్పుడు ద్వేషించాలి? నేను ఎందుకు చివరిదాకా ఆగకుండా ఇప్పుడు కంగారు పడిపోవాలి? నా ప్రేమతో నేను అందరినీ గెలుచుకోవాలి, అంతే. నా ప్రేమ చూసి వాళ్ళు నా వైపు ఆకర్షింపబడాలి. ఏంటి ఇతను ఇంతగా మమ్మల్ని ప్రేమిస్తున్నాడు అని అనుకోవాలి, అంతే. అలాంటి ప్రేమ మనం చూపించాలి తప్ప ద్వేషం చూపించకూడదు. ద్వేషం చూపిస్తే ఎవడు సత్యంలోనికి రాడు. ద్వేషం చూపిస్తే ఎవడు సత్యాన్ని అంగీకరించడు. మనం ద్వేషం చూపించడానికి లేము ఇక్కడ, ప్రేమ చూపించడానికి ఉన్నాం. ఇక్కడ హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, ఇంకొకరైనా ఇంకొకరైనా, జైన మతం అయినా, బౌద్ధ మతం అయినా, ముందు నాకు భారతీయుడిగా కనబడతాడు. నా దేవుడికి లేని ద్వేషం నాకెందుకు? ఆయన కరుణామయుడు, దయామయుడు, ప్రేమామయుడు. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. నీతిమంతుల్ని ప్రేమిస్తున్నాడు, అనీతిమంతుల్ని ప్రేమిస్తున్నాడు. దుష్టులకు కూడా ఆయన దయ చూపిస్తున్నాడు, జాలి చూపిస్తున్నాడు, ఊపిరి అనుగ్రహిస్తున్నాడు, మేలు చేస్తున్నాడు. అలాంటప్పుడు నాకెందుకు ద్వేషం? నాకెందుకు పగ? నాకెందుకు మత విద్వేషం? అవేమి నాకొద్దు. నేను నా ప్రభు ప్రేమలో ముందుకు కొనసాగుతాను, అంతే. ఇలాంటి ఆలోచన విధానం క్రైస్తవులుగా మనందరికీ ఉండాలి. అర్థమైందా? మీ చుట్టుపక్కల చాలామంది ఉంటారు ఇతర విశ్వాసాలకు చెందిన వాళ్ళు. వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం మన పని కాదు, వాళ్ళు ద్వేషించడం మన పని కాదు. అది మన తండ్రిలో లేదా లక్షణం, నీలో ఎందుకు ఉండాలి అది? నీ బంధువుల్లో చాలామంది ఉంటారు, నీ స్నేహితుల్లో చాలామంది ఉంటారు. వాళ్ళు ద్వేషించడం మన లక్షణం కాదు, అది మంచి పద్ధతి కూడా కాదు. సో ఫస్ట్ నువ్వు ఆలోచించాల్సింది ఏంటంటే, అందరికీ తండ్రి ఒక్కడే, ఆ తండ్రి అందరినీ ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమ నీలో నాలో కూడా ఉండాలి కదా. అది లేకపోతే మనం దేవుని పిల్లలం ఎలా అవుతాం? అవం కదా. రైట్. ఇప్పుడు చూడండి.